ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరస్య దివాకరః మార్తాండః సవితా హేళిస్తీక్ష్ణాం శర్మిహిరో రవిః యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఇప్పుడు మనం ప్రత్యేకమైనది ఒకటి చెప్పుకోవాలి. అయితే ఇంతకుముందు మేషరాశి, వృషభ రాశి చెప్పుకున్నాం. ఇప్పుడు మూడో రాశి మిథున రాశి. ఈ మిథున రాశి ఎట్లా ఉందో చెప్పుకుంటున్నాం. ఈ మిథున రాశి కూడా పూర్తిగా బాగాలేదు. ఎట్లా అంటే ద్వాదశంలో గురువు, జన్మంలో కుజుడు. ఇవి ఈ రెండు గ్రహాలు కూడా గోచార రీత్యా పూర్తిగా బాగాలేవు. తర్వాత శని బాగాలేడు, రవి బుధ శుక్రులు బాగున్నారు. అయితే శని రాహువులు, గురు శుక్రులు, కేతువు ఈ గ్రహాలు పూర్తిగా బాగాలేవు. మరి ఉన్న గ్రహాల్లో ఐదు గ్రహాలు పూర్తిగా బాగాలేవు. ఇది గోచార రీత్యానే ఇరవై ఐదు వంతులే జరిగేది. జన్మలగ్నం చూసుకోవాలి. జన్మ లగ్న రీత్యా మాత్రం మరి బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే రవి బుధులు ఇద్దరు కూడా దశమ స్థానంలో ఉండటం చేత బుధాదిత్య యోగం అంటారు. ఈ బుధాదిత్య యోగం వల్ల మంచి పనులు కావటానికి బాగా అవకాశం ఉంది. ఎందుకంటే వ్యాపారస్తులకు బాగా వ్యాపారం సాగటానికి బాగా అవకాశం ఉంది. కానీ వీటి నుంచి విరుద్ధంగా అనవసరమైన దండగమైన ఖర్చులు, వ్యాధులు, దెబ్బలు తగలటం ఇట్లాంటివి జరిగి దండగ మారి ఖర్చులు వచ్చేటువంటి పరిస్థితులు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా ఇంట్లో భోజనం వరకు చేస్తే ఇబ్బంది లేదండి. ఎక్కడన్నా పడ్డావు, కాలు విరిగింది, ఆపరేషన్ చేశారు, కట్టుకట్టారు. మరి ఆ కాలు ఆపరేషన్ అయ్యి కుట్లు విప్పదీసి కాలు సెట్ అయ్యి కాస్త లేచి నడిచేటప్పటికి మూడు నాలుగు నెలలు పడుతుంది. ఈ ఆపరేషన్ ఖర్చులు కానీ, ఈ మూడు నాలుగు నెలలు మందులు వాడి శాంతం మానిందాకా కానీ, ఈ మానిన తర్వాత కాస్త అడుగేసి బయటికి తిరిగే పరిస్థితి వచ్చి బయటికి వెళ్ళేప్పటికి మూడు నెలలు నాలుగు నెలలు పడుతుంది. ఈ మూడు నెలలు నాలుగు నెలలు ఆదాయం లేదు, నువ్వు చేసే వృత్తి చేయటం లేదు. ఇది కాక ఏమవుతుంది, ఖర్చు విపరీతమైన ఖర్చు. ఇంటిల్లిపాదికి అవసరమైన డబ్బులు మొత్తం వాడాలి. ఇంట్లో ఏమన్నా దాచిపెట్టిన డబ్బులున్నా ఖర్చు పెట్టాలి, లేకపోతే అప్పన్నా చేయాలి, లేకపోతే బంగారం అమ్ముకోవాలి. ఇట్లాంటి పరిస్థితులకు పోకుండా ఉండాలి అంటే ముందు మీ జాతకం చూపించుకొని జాతక రీత్యా మీరు ఎట్లా చేస్తే బాగుంటుంది అది పూర్తిగా తెలుసుకోండి. ఎంత తెలుసుకొని చేస్తే అంత మంచిది. ఎందుకంటే ఇట్లా చెబుతున్నాను ఎవరు అనుకోవద్దు, ఎందుకంటే నేను బాగా ఆలోచించి చెబుతాను. అదే కాదండి, నా వయసు ఎట్లాంటిది, స్వార్థంతో కూడిన వయసు మాత్రం మాది కాదు. ఎందుకంటే మా చేతనైనంత వరకు భగవంతుడిని ప్రార్థించడం, రెండోది దైవం మానుష రూపేణా, మనిషి కూడా దైవంతో సమానమైన వాడు. కష్టం వచ్చినప్పుడు వాళ్ళకి ఎట్లా చెప్పాలి, ఎట్లా వాళ్ళని బాగు చేయాలి అనేటువంటి దాంట్లో మా ప్రవర్తన ఉంటుంది. కాబట్టి ఈ షడ్గ్రహ కూటమే కాదండి, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వరకు నవగ్రహాలు తొమ్మిది. ఈ తొమ్మిది గ్రహాల్లో పాపగ్రహాలు, శుభగ్రహాలు రెండు ఉంటాయి. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడవ సంవత్సరం వరకు కూడా పాపగ్రహాల యొక్క పరిపాలన ఎక్కువగా ఉంది. అంటే పంచాంగరీత్యా పాపగ్రహాల పరిపాలన ఉంది. అందువల్ల అది పరిపాలకుల మీద పడుతుంది. వాళ్ళు తప్పు చేశారు అని నేను అంటలే. ఇప్పుడు దయ్యం పట్టింది అన్నారండి. దయ్యం పట్టిన వాడిని ఏమంటారు, నీ పేరేందిరా అంటే ఎవడో దయ్యం వాడి పేరు చెబుతాడు, వీడు తన పేరు చెప్పడు. అట్లాగే జరిగేదేమిటి, పాపగ్రహ కూటమి ఉండటం చేత పాపగ్రహాల వల్ల పరిపాలకులు అదే కుటుంబ సభ్యుల్లో కానీ, భార్యాభర్తల్లో కానీ, తండ్రి కొడుకుల్లో కానీ, తర్వాత రాజ్య పరిపాలనలో కానీ, వ్యాపారంలో కానీ, ఇదంతా కాక ప్రపంచ దేశాల్లో ప్రపంచ దేశాల్లో ఒకదానికి ఒకదానికి ఒక రాజ్యానికి ఒక రాజ్యానికి ఇంకో రాజ్యం పైకి రా, ఇంకో దేశం పైకి రాకూడదు, మా దేశమే పైకి రావాలి అనే ఈర్ష్య అసూయలతోటి మరి పైకి రాలేని వాళ్ళు పైకి రాలేకపోగా పైకి వచ్చిన వాళ్ళని చూసి ఈర్ష్యపడి యుద్ధాలు చేసుకొని, మరి రాష్ట్రంలో కూడా పరిపాలన రకరకాలైన పరిపాలనలు వచ్చి దీనివల్ల పరిపాలకులకి పరిపాలన చేయడానికి అవకాశం లేకుండా ప్రతిపక్షాలు పరిపాలకులను ఇబ్బంది పెట్టడం, ప్రపంచ దేశాల్లో ఒక దేశాన్ని ఒక దేశం ఇబ్బంది పెట్టడం, మరి ప్రజల్లో కూడా మరి కుటుంబ సభ్యులకు కూడా ఒకరికొకరికి ఈర్ష్యా స్వభావాలు, తర్వాత వృత్తిరీత్యా ఎక్కడ పనిచేసే చోట కూడా ఇటువంటి దోషాలు ఎందుకు వస్తున్నాయి అనేది మనకు కావాలి. ముఖ్యంగా దేనివల్ల వస్తున్నాయి? ఇప్పుడు జ్యోతిష్యం అనేది చెప్పే దాంట్లో జ్యోతిష్యం సరిగా చెప్పటం లేదు అని విమర్శిస్తున్నారు చాలామంది. జ్యోతిష్యం మాత్రం సక్రమంగానే చెబుతూ ఉన్నారు. అయితే జ్యోతిష్యరీత్యా ఎట్లా వస్తుంది? ఆగామి, సంచిత, ప్రారబ్ధాలను మూడు ఉన్నాయి. మానవుడి జీవితంలో పూర్వజన్మలో నువ్వు చేసింది, తర్వాత నిన్ను కన్నవాళ్ళు చేసింది, ఈ జన్మలో నువ్వు చేసుకుంటున్నది, ఈ పాపాలు మాత్రం పెరిగిపోతున్నాయి. కానీ పూర్వజన్మలో చేసినవి పోవాలి, నీ తల్లిదండ్రులు చేసినవి పోవాలి అంటే నీవు సక్రమైన పరిస్థితిలో ఉండి ఆ దోషాలకి తగినటువంటి పూజలు ఉంటాయి. ఇప్పుడు కాలసర్పదోషం అంటున్నావు, రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డాయి, కాలసర్పదోషం. కుజదోషం అంటున్నావు. అయితే రాహుకేతువుల మధ్యలో పడ్డ గ్రహాల వల్లే కాలసర్పదోషం అంటున్నారు. కానీ ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది అంటే కాలమే సర్పమై కాటేస్తుందని అర్థం. ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది? నువ్వు చేసే పాపాల వల్ల కూడా వస్తుంది. ఎందుకంటే నిన్ననే ఒక స్కూల్ మాస్టరు, అతని కూతుళ్ళు పెద్ద మనిషి అయి ఉన్నారు, కానీ పదకొండు సంవత్సరాల పిల్లని పట్టుకుని వ్యభిచారం చేస్తే ఆ పిల్ల చావు బతుకులకు వచ్చింది. నిన్ననే పేపర్లో పడ్డది. ఇటువంటి మహాపాపాలైనటువంటి పనులు చేయటం వల్ల కాలసర్పదోషం వస్తుంది. ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది అనేది కూడా గ్రహించడానికి కొన్ని వ్యాధులు వస్తున్నాయి. ఆ వ్యాధుల ద్వారా కాలసర్పదోషం అని చెప్పాల్సి వస్తుంది. నన్ను వాళ్ళిద్దరు ప్రశ్నించారు, ఏమంటే రాహుకేతుల మధ్యలో గ్రహాలు పడలేదు కదా, మీరు కాలసర్పదోషం అని ఎట్లా చెబుతారు అంటే, ప్రవర్తన వల్ల కాలసర్పదోషం వస్తుంది. కాలసర్పదోషం వల్ల వాళ్ళు పడేటువంటి బాధలు కొన్ని ఉంటున్నాయి. ఆ బాధలు కాక కొన్ని వ్యాధులు ఉంటున్నాయి. దానివల్ల కాలసర్పదోషం వస్తుందని చెప్పాల్సి వస్తుంది. ఇటువంటి మహాదోషాలన్నీ పోవాలి అంటే ముందు ప్రతిరోజు స్నానం చేస్తున్నాం, ప్రతిరోజు ఉతికిన గుడ్డ కట్టుకుంటున్నాం. ఏమన్నా నాలుగు రోజులు ఏమన్నా స్నానం చేయకుండా ఉతికిన గుడ్డ కట్టుకోకుండా మానుకుంటున్నావా? ఓ నెల రోజులు ఏమన్నా స్నానం చేయకుండా ఉతికిన గుడ్డ కట్టుకోకుండా మానుకోగలుగుతున్నావా? అట్లా మా కట్టుకోకుండా మానుకుంటే తలలో పేర్లాగా గుడ్డల్లో కూడా కొన్ని కొన్ని పేర్లు చీరబోతులు అంటారు, అట్లాంటి తయారవుతాయి. అట్లాగే మానవుడు ఎవడైనా సరే ఏ మతస్థుడు కానీ మతంలో ఒక విశేషం చెప్పారు, షడ్భాగాధికం హిందూ మతంలో. మరి క్రిస్టియన్ మతంలో, ముస్లిం ముస్లిం మతంలో పదో వంతు భాగం మంచి దైవ కార్యాలకు ఖర్చు పెట్టాలి. ఎందుకు? మనం చేసినటువంటి మహాపాపాలు పోవటం కోసం చేయాలి. అవి చేయటం కాక జ్యోతిష్యం సరిగా చెప్పట్లేదు, జ్యోతిష్యం అమ్మకు డబ్బుల కోసం చెబుతున్నారు, జ్యోతిష్యం అనేది కాదు. ఇప్పుడు నేను చెప్పబోయేది ప్రత్యేకించి ఏమిటంటే అంటే, ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా ఏమాత్రం కష్టం వచ్చినా వెంటనే జ్యోతిష్యం చెప్పించుకోవటం మంచిది. జ్వరం వచ్చినప్పుడు నాలుగు రోజులు మందులు ఇస్తాడు, ఐదో రోజు రక్త పరీక్ష చేయమంటాడు. అట్లాగే మీరు కూడా మీకున్నటువంటి బాధలు ఏదైనా కొన్ని వచ్చినప్పుడు వెంటనే జ్యోతిష్యం తగిన వాళ్ళ దగ్గర చెప్పించుకోవాలి. ఆ జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఎట్లా ఉండాలి? ముందు దైవ బలం కలిగి ఉండాలి, ఒక మంత్రానుష్ఠానం పూర్తిగా చేసి ఉండాలి, కొన్ని కోట్లు జపం చేసి ఉండాలి, దైవ బలాన్ని సంపాదించి ఉండాలి.
వాడు చెప్పిన జ్యోతిష్యం జరుగుతుంది. అందుకోసమే ప్రతి పుస్తకంలో ఉపోద్ఘాతం అని రాస్తారు. ఉపోద్ఘాతం ఏంటి? లోపల చదివేటువంటి జ్యోతిష్యానికి నువ్వు దైవబలాన్ని సంపాదించి జ్యోతిష్యం చెప్పు అని రాస్తున్నారు. కాబట్టి జ్యోతిష్యం చెప్పేవాడు తప్పంటలేదు, చెప్పేది పుస్తకంలో ఉన్నదే చెబుతున్నారు, కాదంటలేదు. కానీ జరిగేది జరగకుండా పోవాలి. ఎందుకంటే చెడు అనేది జరగకుండా పోయేటట్లుగా చెప్పగలిగేటటువంటి శక్తి రావాలి అంటే దైవబలాన్ని సంపాదించి దైవబలంతో జ్యోతిష్యం చెప్పాలి. మీ బాధలు తొలగిపోవాలి. పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఏం చేయాలంటే ఈ నవనాగుల పూజ ప్రత్యేకించి చేసుకోవాలి. ఈ తొమ్మిది సర్పాలు ఏమిటి? ఒకటి ఆదిశేషుడు, రెండు ఈశ్వరుడు మెళ్ళో సర్పం, మూడు గణపతి మెళ్ళో జంధ్యం, తర్వాత గణపతి గణపతి మొలతాడు, తర్వాత నా అమ్మవారి వడ్డాణం, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తర్వాత పంచముఖ సర్పం, త్రిముఖ సర్పం, ఏకముఖ సర్పం, ఇట్లా తొమ్మిది రకాల సర్పాలు ఉన్నాయి. ఈ తొమ్మిది రకాల సర్పాలకి కాల సర్పదోషం ఉన్నా లేకపోయినా ఈ పూజ చేయటం వల్ల మీకుండేటువంటి సమస్త బాధలు కూడా తొలగిపోతాయి. కానీ మీ జాతకంలో ఏముందో చూపించుకొని చేస్తే అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.